హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇవాళ అయితే మార్నింగ్ వ్లాగ్ అనమాట అండి. ఇది కొంచెం డల్గానే అయ్యింది నాకు. ఎందుకంటే ఏదో ఆలోచిస్తూ మనసులో కొంచెం బాధ పెట్టుకొని ఏదో ఆలోచనలతో నిజంగా చాలా సాడ్గా అయితే ఉన్నాను ఇవాళ. ఎందుకో నాకే తెలీదు, ఎందుకురా మనకే ఇలా జరుగుతుంది, మనకి మంచి రోజులు రాకపోతాయా అనే ఒక ఆలోచనతో అయితే నేను ఇవాళ పని చేయడం మొదలుపెట్టాను అనమాట ఇంట్లో మార్నింగే. ఇంకా విషయానికి వచ్చేస్తే ఎప్పుడు ఉండే కష్టాలే కదండి ఎవరికైనా. ఇంకా సరే రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మా మార్నింగే మా అత్తయ్య ఏంటంటే గోంగూర తాలింపు పెట్టేసి అయితే వెళ్ళిపోయారు. అది అయిపోయింది పని వాళ్ళ పని జరగడంతో మళ్ళీ నేనైతే వంట మొదలు పెడుతున్నాను అనమాట. తోటకూర అయితే ఉంది ఫ్రిడ్జ్లో, ఇంకా అది తీసి బయట పెట్టి ఈలోపు మొన్న పొలం నుంచి తీసుకొచ్చిన మామిడికాయలు కూడా ఉన్నాయి. అవి కూడా నేను మా హస్బెండ్ని కొంచెం హెల్ప్ చేయమని చెప్పి కట్ చేసి ఇమ్మన్నాను. సరే అన్నారనమాట. ఈలోపు చిన్నుకు కూడా మరి వంట చేయాలి కాబట్టి వాడు మామూలుగా ఎగ్ ఉడకపెడుతుంటే ఉడకపెట్టి పెడుతుంటే తినట్లేదనమాట.
స్టవ్ వెలిగించుకో.
సరే ఇలా ట్రై చేద్దామని చెప్పి వాళ్ళు ఇలా అయితే చేస్తున్నాను. ఏమీ లేదు, కొంచెం కొంచెం ఒక గిన్నెలో ఆవాలు ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఉల్లిపాయలు, టమాటా బాగా మగ్గనిచ్చి పసుపు వేసేసి కొంచెం సాల్ట్ వేసేసి మగ్గించేసాను.
అయ్యో కరివేపాకు.
తర్వాత అందులో గుడ్డు కొట్టేసి కొంచెం కారం వేసి ఉప్పు సరిపోయిందో లేదో చూసి మళ్ళీ ఉప్పు వేసి కొంచెం మగ్గనిచ్చి వేడి వేడి రైస్ కొంచెం అందులో వేసి బాగా మెత్తగా స్మాష్ చేసాను అనమాట.
తిను.
కరివేపాకు.
వాడు లేచేసరికి ఎలా తింటాడో ఏంటో అనుకున్నాను, పర్వాలేదండి సగం అయితే తిన్నాడనమాట, ఇష్టంగానే తిన్నాడు. నార్మల్ నార్మల్గా ఎగ్ పెట్టేదానికన్నా ఇది ఇది కొంచెం బాగా ఇష్టంగా తిన్నాడనమాట. నాకైతే మనసు కొంచెం తృప్తిగా అనిపించింది. ఇంకా ఈలోపు మరి పప్పు ఉడుకుతుంది, సగం సగంలో ఉంది. మా మావయ్య అయితే భోజనంకి వచ్చే టైంకి అయ్యిందని టైం అయ్యింది. ఇంకా సరే కొంచెం పచ్చడి అయితే ఉంది గోంగూర, అది వేసుకుని తింటారులే అని నేను ఇంకా స్లోగానే చేస్తున్నాను. ఈ హడావిడిలో నా చేయి కూడా కాలిపోయిందనమాట, మో మోచేయి కాలింది.
పండువా
ఇంక ఇలా ఉడుకుతూ ఉండగా ఇంకా పచ్చడి కూడా తాలింపు పెట్టేస్తే పని అయిపోతుంది కదా అని చెప్పి చిన్నుది వండడం అయిపోయిన తర్వాత ఇంకా పచ్చడికి కూడా తాలింపు పెట్టడానికి అయితే రెడీ చేస్తున్నాను అనమాట.
చేతులు బాగా తిన్నాడు. ఇంకా ఈ ముక్కలు కొలుస్తావా?
ఇంకా ఇది అందరికీ తెలిసే ఉంటుంది కదండి మామిడికాయ తాలింపు పచ్చడి అంటే.
చాలే బాబు.
ఇలా ఆవాలు మెంతులు కొంచెం ఫ్రై కోసం కొంచెం అయితే వేపించుకొని మిక్సీ పట్టుకున్నాను. తర్వాత తాలింపు పెట్టుకోవడమే, ఆయిల్ అవి వేసి ఆయిల్ ఆవాలు జీలకర్ర ఇవన్నీ వేసి తాలింపు పెట్టుకోవడమే.
దా.
ఇంకా ఎందుకో నాకు ఇవాళ చాలా చెప్పలేనంత బాధ అనమాట. ఎందుకు దేవుడు కష్టపడే వాళ్ళకే కష్టాలు పెడుతూ ఉంటాడా అని అయితే మనసులో అనిపించింది.
ఆ?
తినడానికి తిండి ఉన్నా సరే ఏదో ఒక తెలియని బాధ, తినడానికి తిండి ఉంటే చాలు, కానీ ఒక రూపాయికి రెండు రూపాయలకి కూడా మన చేతిలో ఒక టైంకి ఉండలే ఉండట్లేదు అనే ఒక బాధ అనమాట.
ఆ?
సరే మనకు మంచి రోజులు రాకపోతాయా అని చెప్పి చెప్పి అయితే నేను ఎదురు చూస్తూ ఉన్నాను అనమాట.
పంచదార
పర్వాలేదు, దేవుడు కరుణిస్తే మనకు కూడా ఏదో ఒక మంచి రోజు మనకు ఒక రోజు తలుపు తడుతుందిలే అని చెప్పి నేనే నాకు నేను సమాధానపరుచుకొని కొంచెం మూవ్ మూవ్ ఆన్ అయ్యాను అనమాట.
అంతే.
ఎందుకంటే అలానే డల్గా కూర్చుంటే పనులు ఏమీ అవ్వవు కదా, అది వెళ్ళి మనమే చేయాలి, మనం మన వంక వాళ్ళు చూస్తారు. సరే ఎందుకు కొంచెం మనమే రిఫ్రెష్ అయ్యి పని చేసుకుందాంలే అని చెప్పి అన్ని ఆలోచనలు పక్కన పెట్టి ఇంకా ఇలా అయితే పచ్చడి కూడా తాలింపు పెట్టేస్తున్నాను.
మళ్ళీ స్పూన్లైనా
ఈలోపు చిన్ను అయితే అనుకున్నట్టుగా నిద్రలేచాడు.
ఒక ప్యాకెట్ వేస్తానే.
ఇంకా పచ్చడి తాలింపు పెట్టిన తర్వాత వాడికి భోజనం
ఉప్పు ఎక్కువ అయిపోతుంది.
ఉప్పా?
పెడదాంలే, వన్ వన్ థర్టీ అవుతుంది టైము, ఇంకొక ట్వంటీ మినిట్స్ ఉండి పెడదాంలే అని చెప్పి ఈ లోపు అయితే పచ్చడి తాలింపు పెట్టేస్తున్నాను.
కొద్దిగా కొంచెం ఉంది. ఓకే.
ఇవాళ ఒక్క వీడియోలో మూడు పనులు చూపిస్తున్నాను చూసారా.
కాయ
రోజు ఇలానే ఉంటుందండి, ఒక కూరతో సరిపోదు మా ఇంట్లో, రోజు మూడు కూరలు ఉండాలి ఖచ్చితంగా, ఒక చారు కానీ సాంబార్ కానీ ఉండాలి,
ముక్క ములగాలి.
అది కలుపు సరిపోతుంది.
ఎందుకంటే కొంచెం జనాభా ఎక్కువ కదా దానివల్ల అనమాట.
అదిగో కింద చూడు.
ఈరోజు మా హస్బెండ్ ఉండడంతో కొంచెం వీడియో తీయడానికి నాకు హెల్ప్ చేశారనమాట. లేదంటే రోజు చిన్ను పడుకునేటప్పుడే నేను నేను వీడియో తీసుకోవడానికి కుదురుతుంది.
ఇలా తెలియదు.
వెనకాల మొరం తెలియదు తర్వాత.
ఈలోపు ఎవరో ఒకరు రావడం, నిమ్మకాయ నీళ్ళు కలిపి ఇవ్వండి అనడం, లేదంటే టీ పెట్టండి అనడం, ఏదో ఒక పని ఉంటుంది అనమాట.
ఓకే.
కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
తల తెలియలా.
మరొక మంచి వీడియోతో కలుద్దాం.
ఉందా?
ధన్యవాదాలు.